జై బీజేపీ. ఈరోజు ఓబీసీ మోర్చా మెదక్ జిల్లా ఆధ్వర్యంలో మెదక్ చివరస్తాలో రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి మరి గద్దెనెక్కిన తర్వాత 2 సంవత్సరాలు అవుతుంది. మరి 2 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క లోకల్ బాడీ ఎన్నికలను పెట్టకుండా 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేసి మరి రాత్రికి రిజర్వేషన్ ఇచ్చి పొద్దున్నే మరి ఈ యొక్క జీవో జారీ చేసి మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్కు ఎంబడే నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చిండనంటే వాళ్ళు ఇచ్చిన 17% ఈ బీసీలంతా కూడా ఎదుర్కొంటారనే ఉద్దేశంతోనే మరి ధర్నాలు ప్రజల నుంచి బీసీల నుంచి వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతోనే మరి ఎంబడే తెల్లారే ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే 17% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి బీసీలకు తీరని అన్యాయం చేసిన ద్రోహి మరి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మేము ప్రజలకు బీసీలకు అందరికీ ఒకటే చెప్తున్నాం ఏంటిదని అంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము మరి గ్రామాలకు ఏమి చేసింది లేదు. మరి సర్పంచులు కూడా ఉరి వేసుకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ తర్వాత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కానీ మరి ఏ ఒక్క పని కూడా గ్రామాలలో ఈ యొక్క ప్రభుత్వము ఏ పని కూడా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక పెద్ద అన్యాయం చేసి బీసీలకు 17% ఇచ్చి ఈరోజు మళ్ళీ ఎన్నికలకు పోదామని చెప్తున్నారు. మరి ఏమి చేసిరని చెప్పి మీరు పల్లెటూళ్ళలో గ్రామాలలో ఓటు అడుగుతారని చెప్పి మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఏదన్నా చేసిరంటే ఈ 10-11 సంవత్సరాల నుంచి గ్రామాలు ఎంతో అంతో అభివృద్ధి అయినాయి అంటే ప్రతి పని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే చేసింది. ఇప్పటి కూడా హడావుడిలో ఈ ఎన్నికలు ఎందుకు తెచ్చిండనంటే 38,000 కోట్ల రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మార్చి లోపల ఈ ఎన్నికలు పెట్టినట్టయితే మరి అవన్నీ కూడా వెనక్కు తిరిగి వెళ్ళిపోతాయనే ఉద్దేశంతో మరి ఈ యొక్క ఎన్నికలు తీసుకొచ్చిండు. మరి గ్రామాలలో మేము ప్రజలను బీసీలను కానీ గ్రామ ప్రజలను మేము కోరడం ఒకటే, మరి ఏదన్నా అభివృద్ధి చెందుతుందంటే మరి బీజేపీ ప్రభుత్వంతోనే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నామని అంటే మరి మా విజ్ఞప్తి ఏంటిదని అంటే ఈ యొక్క బీజేపీ పార్టీ బలపరిచిన సర్పంచ్లను మీరు గెలిపించినట్టయితే గ్రామాలన్నీ కూడా మరి అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు చూస్తున్నాం, కనీసం పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో దివాలా తీసిన ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఓటు వేసినట్టయితే మనం అందరం కూడా నష్టపోతామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మెదక్ జిల్లా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
భారత్ మాతాకి.